అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం గారు ఇచ్చిన హామీల అమలు ఎప్పుడు, డిఏలు, పీఆర్సీ బకాయిల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సీఎం హామీల అమలు ఇంకెప్పుడు? రాష్ట్రంలో 16 లక్షల మంది ఉద్యోగులు అసంతృప్తి. డిఏలు, పీఆర్సీ బకాయిలు వెంటనే చెల్లించాలి. రాష్ట్రంలో ఎంప్లాయీస్ హెల్త్ కార్డులు పనిచేయని దుస్థితి అయితే ఉంది. APJAC Amaravati chairman Bopparaju Venkateswarlu. So రాష్ట్రంలో 16 లక్షల మంది ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లు దాచుకున్న సొమ్ముతో పాటుగా డిఏలు, పీఆర్సీ బకాయిలు చెల్లించేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ఇచ్చినా ఇప్పటి వరకు అమలు కాలేదని, ఇంకెప్పుడు చెల్లిస్తారని ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రశ్నించారు. ఏపీ రెవెన్యూ భవన్లో ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఆదివారం జరిగింది. ఈ సందర్భంగా బొప్పరాజు మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులు దాచుకున్నవి, డిఏ సొమ్ములు కలిపితే మొత్తం 6,700 కోట్లు ప్రభుత్వం చెల్లించాల్సి ఉందన్నారు. ఇవి కాకుండా పీఆర్సీ బకాయిలు మరో 6,900 కోట్లు అయితే చెల్లించాలన్నారు. రాష్ట్రంలో హెల్త్ కార్డులు పనిచేయని దుస్థితి ఉంది. ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో తక్షణమే సమావేశం ఏర్పాటు చేసి ఉద్యోగులు, పెన్షనర్ల ఉన్న ఆందోళన తొలగించాలని ప్రభుత్వాన్ని కోరారు. APJAC Amaravati secretary general Palisetti Damodararao మాట్లాడుతూ ప్రభుత్వం బకాయిలను తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో APJAC Amaravati association chairman Phani Perraju తదితరులు పాల్గొన్నారు.